హరి వంశము సంగ్రహ సృష్టి వివరణ దితి గర్భచ్ఛేదన. సత్రయాగ సందర్భం. నైమిషారణ్యంలో శౌనకాది మునులంతా సమావేశమయ్యారు. వారికి ఉగ్రశ్రవసుడు భారతాన్ని వినిపించాడు. వారంతా ఆనందపరవశులయ్యారు. అయినా తనివి తీరలేదెవరికి. దాంతో ఉగ్రశ్రవసుని పూజించి చేతులు జోడించారు. నమస్కరించారతనికి, వేడుకున్నారిలా: పురాణవేత్త, నువ్వు వినిపించిన భారతంతో మేమంతా ధన్యులమయ్యాం. భారత వీరుల గురించి చెబుతూ నువ్వు అక్కడక్కడ అనేక మంది రాజుల పుణ్యచరిత్రలు కూడా వినిపించావు. దేవతలు, దైత్యులు, మునీశ్వరులు, యక్షులు, రాక్షసుల గురించి గొప్పగా చెప్పావు. ధర్మ ధర్మాలన్నీ తెలియజేశావు. అయితే వైభవాలతో విలసిల్లిన యాదవాధీశ్వరుల చరిత్రలు భారతంలో కొంతమేరకే చెప్పావు. వారి గురించి ఇంకా విశేషంగా వినాలనిపిస్తున్నది. దయచేసి ఆ కథలు వివరంగా చెబితే ఆనందిస్తాం. తప్పకుండా అన్నాడు ఉగ్రశ్రవసుడు. మునుల అభ్యర్థనను ఆనందించాడు. మీరు అడిగిన కథలే గతంలో జనమేజయునికి వైశంపాయనుడు వినిపించాడు. ఆ కథలే నేనిప్పుడు మీకు చెబుతాను, వినండి అన్నాడు. వినేందుకు మునులంతా సిద్ధమయ్యారు. భారతాన్ని సంపూర్ణంగా విన్నాడు జనమేజయుడు. ఆనందించాడు. ఆ తర్వాత వైశంపాయనుడికి నమస్కరించి ప్రార్థించాడిలా: భారతాన్ని చెబుతూ మీరు అక్కడక్కడ అవసరం మేరకే యాదవాధీశ్వరుల కథలు చెప్పారు. వారి గురించి వివరంగా వినాలని ఆశగా ఉన్నది. దయచేసి చెబితే ఆనందిస్తాను. మహారాజా, నువ్వు అడగడమే ఆనందం. ఆ కథలన్నీ మహాదానందంగా వినిపిస్తాను, విను. యాదవాధీశ్వరుల పవిత్ర కథనంతా హరివంశం పేరిట కృష్ణద్వైపాయనుడు నాకు తెలియజేశాడు. అదే నీకు చెబుతాను. ఇది విన్నవారికి శుభం కలుగుతుంది, అపార పుణ్యరాశి చేకూరుతుంది అన్నాడు వైశంపాయనుడు. చెప్పసాగాడిలా: ఆత్మ అని, ప్రకృతి అని రెండు తత్వాలను పరమాత్మ ముందుగా సృష్టించాడు. ఆ ప్రకృతి నుండే మహత్తు పుట్టింది. ఆ మహత్తు నుండి అహంకారం పుట్టింది. అహంకారం నుండి పంచభూతాలు పుట్టాయి. ఈ పంచభూతాల నుండే భూత విశేషాలు అనేకం పుట్టాయి. ఇది సృష్టి సంగ్రహ రూపం. తర్వాతవన్నీ దీని విస్తరణలే.